నమస్తే అండి, welcome to my channel smart and simple. ఈరోజు వీడియోలో నేను మీకు mushroom brinjal recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేయించుకోవాలి. సో ఇవి మగ్గిన తర్వాత దీనిలో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. సో ఆ తర్వాత మనం దీనిలోనే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ మష్రూమ్ ముక్కల్ని దీనిలో యాడ్ చేయాలి. ఈ మష్రూమ్ ముక్కల్ని అలాగే వంకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కూడా మూత పెట్టేసి ఉంచేయాలి. సో ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. సో వీటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉంచేయాలండి. సో మూత పెట్టేసి ఉంచేసిన తర్వాత దీనిలోనే స్పైసీనెస్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. సో కారం కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా పర్వాలేదు. సో కారం వేసిన తర్వాత బాగా గరిటెతో కలుపుకోకూడదు, ఎక్కువగా లైట్గా అటు ఇటు కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ యాడ్ చేసి బాగా ఎగిరిన తర్వాత కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకోండి. దీనిలో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటే కర్రీ చాలా చాలా బాగుంటుందండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching all. Have a nice day.